హాయ్ రైతులందరికీ నమస్కారము. మనకి 30 రోజుల లోపల మనం చేసుకోవాల్సిన పనులేంటి? ఎందుకంటే మనకి ఆఖరి దిక్కులో వచ్చేసి అవని ఒక బ్యాగు, దీంతో పాటు జియాక్సిల్ అనేది ఒక బ్యాగ్ వేసుకోమన్నాను. మొక్క నాటిన తర్వాత మీరు లీడ్ అనే మందుని డ్రించింగ్ చేయండి. ఎకరానికి వచ్చేసి హాఫ్ కేజీ అండి. మనకి ఈ మూడు రకాలు కూడా ఎకరానికి ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకోండి. అంటే సుడోమోనాస్, బ్యాసిలస్, ట్రైకోడర్మా విరిడి ఈ మూడు కూడా మూడు హాఫ్ కేజీలు తీసుకొని మీరు 48 గంటలు నీళ్ళలో నానబెట్టండి. సుమారు మనం ఒక ఎకరానికి 6 లేదా 7 ట్యాంకులు కొట్టుకున్నాం అనుకోండి, 7 రోజులు 140 లీటర్లు అనేవి మీరు 140 లీటర్ల నీళ్ళలో నానబెట్టి అది ఒక చెట్టు కింద పెట్టండి. దీంట్లో బెల్లం అనేది మీరు వేయమాకండి. ఇది మీరు మొక్క నాటిన తర్వాత 6 నుంచి 7 రోజులు మధ్యలో మీరు ఎప్పుడైనా ఇది సాయంత్రం పూట మీరు స్ప్రే చేయండి. ఎందుకంటే ఇది బ్యాక్టీరియా కాబట్టి మొక్క తడిచే విధంగా మీరు స్ప్రే చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మనకి ఏదైతే ఫంగల్ డిసీజ్ ఏదైతే మనకి కుళ్ళుడు వస్తుందో ఆ కుళ్ళుడు రాకుండా అదేవిధంగా మొక్క అనేది దృఢంగా ఉంటుంది అనమాట. సో ఇది ఖచ్చితంగా మీరు స్ప్రే చేసుకోండి. ప్రతి రైతుకు కూడా ఆల్రెడీ నారు మీద ఎవరైతే డ్రించింగ్ చేశారో రిజల్ట్స్ ఏందో వాళ్ళకి తెలుసు. అలానే మీరు ఇది స్ప్రే చేసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితాలు చూస్తారు. దాని తర్వాత వచ్చేసి మనకి మొదటి స్ప్రే వచ్చేసి టొలిడో ఎస్, అదేవిధంగా ఎక్సెస్ అనమాట. ఈ టొలిడో ఎస్ లో ఏముంటది, టెప్నోజోల్ ఉంటుంది. మనకి ఎలాంటి కుళ్ళుడు ఉన్నా కూడా ఇది కంట్రోల్ చేస్తుంది. దీంతో పాటు సల్ఫర్ ఏంది, మనకి ఏదన్నా మైట్స్ ఉంటే మైట్స్ మొత్తం కంట్రోల్ చేస్తుంది, కింద ముడత ఏదన్నా ఉంటే. దాంతో పాటు ఎక్సెస్ ఈ ఫ్రిప్నానిల్ అనేది 5% ఉంటుంది అనమాట. సో ఇది ఒక ఎకరానికి 330 ml, ఇది వచ్చేసి ఒక 330 గ్రామ్స్ తీసుకోండి. ఈ రెండు కలిపి మీరు స్ప్రే చేయడం వల్ల కింద ముడత పై ముడత పోయి మనకి ఏమైనా కుళ్ళుడు ఉన్నా కూడా కంట్రోల్ అవుద్ది. అదేవిధంగా మనకి మంచి గ్రోతింగ్ తో రావడానికి మనకి లీడ్ అనే మందుని ఒక ఎకరానికి వచ్చేసి 300 ml తీసుకోండి. ఒక లీటర్ 3 ఎకరాలకు సరిపోద్ది అనమాట. సో ఈ మూడు కలిపి ఫస్ట్ స్ప్రేగా చేయండి, అద్భుతమైన ఫలితాలు ప్రతి రైతుని కూడా చూస్తారు. అదేవిధంగా ఇక్కడ మనకి కుర్జేరు దగ్గర మనం ఇక్కడ రైతు దగ్గర ఉన్నాం కదా. సో ఇది బ్రైట్, దాంతో పాటు న్యూట్రిఫైట్ అనమాట. ఈ రెండు స్ప్రే చేయడం వల్ల ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే మనకి ఫంగల్ డిసీజ్ రాకుండా ఇది ముందుగానే అరికడుతుంది న్యూట్రిఫైట్. దాంతో పాటు మొక్కలో ఇమ్యూనిటీ అనేది బాగా పెంచి మొక్కను దృఢంగా తయారు చేస్తుంది. అంతేకాకుండా ఈ బ్రైట్ వచ్చేసి మనకి తెల్లదోమ కావచ్చు, కింద ముడత పై ముడత కావచ్చు, ఏదున్నా కూడా కంట్రోల్ అవుతుంది అనమాట. ఇక్కడ రైతు ఉన్నారు, రైతు మాటలు మనం తెలుసుకుందాం. బ్రైట్ అనే మందు స్ప్రే చేశారు కదా, రిజల్ట్స్ ఏంటండి?
తెలుసు, బాగుంది సార్ ఇది. బాగుండాలి, ఇది బాగుంది సార్. ఇది
అంటే ఇది కొట్టడం వల్ల మీకు ఏమనిపించింది?
బాగా కింద ముడత పై ముడత పోయింది సార్. ఇది బాగా కంట్రోల్ అయింది అది కాబట్టి ఇది బాగా పనిచేస్తారు. ఇది కొట్టిన తర్వాత బాగా పెరిగి బాగా ఆకు బాగా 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 వచ్చింది సార్. ఇది ముడత లేకుండా, అంతకుముందు ముడత ఉంది ఇళ్ళలో, అందు కాబట్టి బాగుంది సార్ ఇప్పుడు.
ఓకే. సో ఈ రైతు వచ్చేసి మనం ఇది మూడో స్ప్రేలో చెప్తే రెండో స్ప్రేలోనే స్ప్రే చేస్తారు. ఎందుకంటే పై ముడత కింద ముడత అదే విధంగా తెల్లదోమ ఉందని అంటేను నేను ఇది స్ప్రే చేయమని చెప్తాను. బ్రైట్ అనే మందుని స్ప్రే చేశారు. దాంతోపాటు న్యూట్రిఫైట్ ఎకరానికి ఒక 250 గ్రామ్స్ అనమాట. సో ఈ రెండు కలిపి స్ప్రే చేసుకున్నారు. అదేవిధంగా మనకి థర్డ్ స్ప్రే వచ్చేసి బంటెన్ ఇది వచ్చేసి మీకు ఆల్బగ్ కంపెనీ వాళ్ళది, డైఫింత్రాన్ ఉంటుంది. ఇందులో ప్రకాశిస్ టెక్నికల్ అనమాట. సో ఈ బంటెన్ ఒక ఎకరానికి 250 గ్రామ్స్ తీసుకోండి. దాంతోపాటు ప్రివీడ్ 10-15-02 అంటే ఇక్కడ చూడండి 10-00-00 15-02 అంటే ఇక్కడ చూడొచ్చు calcium nitrate fortified with magnesium suspense అనమాట. సో దీంట్లో ఏంటి ట్రేస్ ఎలిమెంట్స్ ఉంది, ఎమినో యాసిడ్స్ ఉంది, విటమిన్స్ ఉంది, సిలికాన్ ఉందన్నమాట. సో ఈ రెండు కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల కూడా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయన్నమాట. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మొదటి దఫా ఎరువు వచ్చేసండి, మొక్క నాటిన తర్వాత 10వ రోజు వేసుకోండి. మనం రైతు వ్యవసాయం చేస్తున్నాం, ఎందుకు వ్యవసాయం చేస్తున్నాం? మనకి దిగుబడి రావాలి కాబట్టి. సో నేనేమన్నా అంటే మనం ఏ అయితే చెప్తున్నామో ఈ రెండు దఫాలు ఎరువులు వేసుకొని పై మందులు కొట్టుకొని మీ రిజల్ట్స్ ఏందో చూసుకోండి. ఈ 30 రోజుల వ్యవధిలో మీకు ఒక క్లారిటీ వస్తుంది. నేను ఇప్పుడు ఇక్కడ ఫీల్డ్ చెప్చా కదా, ఇక్కడ మీకు రాతి నేలలో కూడా చూడండి గులకరాళ్ళు ఎట్లున్నాయో. సో ఈ నేలలో కూడా మనకి అద్భుతమైన ఫలితాలు వచ్చింది. అంటే ఇక్కడ ఏంటి, మనకి రాళ్ళ నేల కావచ్చు, మంచి నేల కావచ్చు, ఏ నేల అయినా కావచ్చు, మనం వేసే ఎరువులు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రైతు మనం వ్యవసాయం చేస్తున్నాం అంటే ఓన్లీ ఒక ఎన్పీకే వేసి పంట తెద్దాం అనుకుంటున్నాం, కానీ చివరికి ఏమవుతుంది, పంట రావట్లేదు, మనం నష్టపోతున్నాం. సో నేనేమన్నా అంటే మీరు వేసుకునే మొదటి దఫా ఎరువు 10వ రోజు ప్రాఫిట్ అనేది 1.5 కేజీన్నర వేసుకోండి. మనకి ఈ ప్రాఫిట్ వేసుకోవడం వల్ల ఏంటంటే కింద వేరు వ్యవస్థ, దానికి పీచు వేరు వ్యవస్థ అనేది బాగా బలంగా తయారైంది. సో ఈ పీచు వేరు వ్యవస్థ ఎప్పుడైతే మీకు డెవలప్ అవుద్దో ఆటోమేటిక్గా మనం ఇచ్చిన ఏ అయితే ఎరువులు ఉన్నాయో మొక్క తొందరగా తీసుకుంటుంది అన్నమాట మొక్క. సో అదేవిధంగా మన జియాక్సిల్ అనేది ఒక ఎకరానికి 20 కేజీలు మొదటి దఫాలో వేసారన్నమాట. సో జియాక్సిల్ వల్ల మనకి కర్బన శాతం బాగా పెంచింది, దాంతోపాటు నేలని గుల్లబరుస్తుంది. సో మనకి మొత్తం కూడా ఇందులో రాళ్లే ఉన్నాయి. మరి రాతి నేలలో కూడా మనం కర్బన ఇవ్వటం వల్ల చూడండి మొక్క ఎంత హెల్దీగా డెవలప్ అవుతుందో. సో దీంతో పాటు కొకోలి నేల pHని కరెక్ట్గా మెయింటైన్ చేయడానికి ఎకరానికి ఒక 10 కేజీలు. మొక్క ఎదుగుదలకి మెగ్నీషియం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. పత్రహరితం ఏర్పడటానికి, కిరణజన్య సంయోగక్రియ జరగడానికి ఈ మెగ్నీషియం అనేది మెయిన్ పాత్ర ఉపయోగపడుతుంది అనమాట. అందుకని మెగ్నీషియం ఒక ఎకరానికి 10 కేజీలు వేసుకోండి. దీంతో పాటు మైక్రోన్యూట్రియన్స్, సో స్టఫ్ అనేది ఒక ఎకరానికి 5 నుంచి 10 కేజీలు వేసుకోండి. సో దీంతో పాటు యూరియా, డిఏపి, పొటాష్ ఇవి వేసుకున్నట్లయితే మీకు ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. సో అలానే మీకు రెండో దఫాలో వచ్చేసి జియాక్సిల్ మళ్ళీ ఒకసారి 10 కేజీలు, దాంతోపాటు ఇక్కడ మనం ప్రివీడ్ ఇస్తున్నాం. సో ప్రివీడ్ అనేది మనం పైన స్ప్రే చేస్తే ఏంటంటే సైడ్ బ్రాంచెస్ వస్తుంది. అదేవిధంగా ప్రివీడ్ గ్రాన్యూల్స్ మనం సాయిల్లో వేయడం వల్ల ఏమవుతుందంటే ఇందులో రాక్ ఫాస్ఫేట్ ఉంటుంది అనమాట. రాక్ ఫాస్ఫేట్ అంటే ఏంటంటే న్యాచురల్ గా తీసింది అనమాట. సో ఇందులోనే 30% రాక్ ఫాస్ఫేట్ ఉంటుంది. సో ఇది మెయిన్ అనమాట. సో ఇది మన సాయిల్లో వేయటం వల్ల ఏమవుతుందంటే వేరు అభివృద్ధి చెందడమే కాకుండా సైడ్ బ్రాంచెస్ అనేది అధికంగా వస్తుంది అనమాట.
ప్రాఫిట్. రెండోసారి మళ్ళీ ఒకసారి కేజీన్నర వేసుకోండి. దీంతో పాటు కొకోలి ఒక 10 కేజీలు, మెగ్నీషియం, మైక్రోన్యూట్రియన్స్, అదేవిధంగా యూరియా, డిఏపి, పొటాష్. ఈ విధంగా మీరు రెండు దఫాలు ఎరువులు వేసుకోండి. 30 రోజుల వ్యవధిలో ఫలితాలు ఏందో మీరే చూసుకోండి. ఈ రైతు వచ్చేసి మనకి మీకు ఇందాక చెప్పినట్టు ఫస్ట్ స్ప్రే వచ్చేసి ఎక్సెస్, అదేవిధంగా టొలిడో లీడ్ ఇచ్చారు. రెండో దాంట్లో వచ్చేసి బ్రైట్ ఇచ్చారన్నమాట. ఎందుకంటే మనకి పై ముడత కనపడుతుందని, పై ముడత కింద ముడత దోమ లైట్గా ఉందని ఇది బ్రైట్ ఇచ్చారు. సో ఈ బ్రైట్తో పాటు మీరు న్యూట్రిఫైడ్ ఇచ్చుకోండి, ఎక్సలెంట్ ఫలితం ఉంది. సో దాని తర్వాత మీరు ఏదైతే మనం రెండో, ఇది గతంలో మీకు రెండోదిగా నేను ప్రకాశం చెప్పాను, ఇది రెండోది వచ్చేసి ఇది మూడోసారి వేసుకోవచ్చు. సో మూడోసారి బంటెన్, దాంతోపాటు ప్రివీట్ అనేది మీరు ఇచ్చుకోవచ్చు. సో ఈ విధంగా మనకి కింద రెండు దఫాలు ఎరువులు, పైన రెండు లేదా మూడు స్ప్రేలు చేయండి. 30 రోజుల్లోనే మీకు ఒక క్లారిటీ వస్తుంది. మనం రాతి నెలలోనే ఈ విధంగా చేపిస్తే మరి మీకు రిజల్ట్స్ ఎలా ఉన్నాయి? ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట.